కొత్తపేట మల్లైలింగం భవన్ నందు విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి యశ్వంత్ తెలిపారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బందెల నాసర్జీ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నెలలు గడుస్తున్న విద్యా దీవెన, వసతి దీవెనను మార్చిందే కానీ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు పెండింగ్ లో ఉన్న బకాయిలను చెల్లించడంలో అలసత్వం వహిస్తుంది. అందువల్ల విద్యార్థులు తీవ్ర మానసిక ఒత్తిడికి విద్యా సంస్థల యాజమాన్యాల వద్ద నుండి గురవుతున్నారు. డిసెంబర్ 30న విజయవాడ ధర్నా చౌక్ నందు పోరు దీక్ష నిర్వహించనున్నారు. విద్యార్థి యువజన సంఘాలు AISFI, NSUI, ASA, YSRSU, AIYF certificates లేక విద్యార్థులు ఆత్మహత్యకు పాల్పడుతున్నారని అన్నారు.
3,580 కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్ను, స్కాలర్షిప్ బకాయిలను తక్షణమే విడుదల చేయాలని చెప్పని, అదేవిధంగా పేద విద్యార్థులకు ఉన్నత పీజీ విద్యను దూరం చేసేటువంటి జియో నెంబర్ 77 రద్దు చేయాలని చెప్పని ఈ నెల డిసెంబర్ 30వ తేదీన విజయవాడలో ధర్నా చౌక్ నందు ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్, ఎన్ఎస్యుఐ, ఐసా, వైఎస్ఆర్ఎస్యు విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో పోరు దీక్షకు పిలుపునివ్వడం జరిగింది. ప్రధానంగా యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు తన సొంత నియోజకవర్గంలో వేలాది మంది విద్యార్థులను సమీకరించి, నేను అధికారంలోకి వచ్చిన వెంటనే, మా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే 100 రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేసి ప్రతి ఒక్క బీటెక్లు, డిగ్రీలు, పీజీలు పూర్తి చేసిన విద్యార్థులు.
రేపు విజయవాడలో విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో పోరుదీక్ష జరగబోతా ఉన్నది. ఈ యొక్క పోరుదీక్షకి అఖిల భారత యువజన సమాఖ్యగా పూర్తి స్థాయిలో మద్దతు తెలియజేస్తా ఉన్నాము. ముఖ్యంగా గత ప్రభుత్వాన్ని తిట్టిన తిట్టు తిట్టకుండా ఉన్న ఈ యొక్క విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు గతంలో ఇచ్చిన హామీ జీవో నెంబర్ 77ను రద్దు చేస్తానని విద్యార్థుల్లోకి వచ్చేలా హామీ ఇచ్చారు.